అరుణాచలం ఈసారి ఏంటంటే నా ఎక్స్పీరియన్స్ యాక్చువల్గా నేను ఆ, వస్తానా రానా అని చెప్పి సందిగ్ధంలో ఉన్నాను సార్. స్వామి డ్రాప్ అయిపోయా రాకూడదని. స్వామి మీ అనుజ్ఞ అనుజ్ఞ లేదేమో అందుకే డ్రాప్ అయిపోయాను నేను అనుకున్నాను అనమాట. కానీ తర్వాత లాస్ట్ మూమెంట్లో పర్మిషన్ వచ్చేసింది వెళ్ళమని చెప్పేసి. సో అది చాలా థ్రిల్లింగ్గా ఉన్నింది అనమాట. చాలా మిస్ అయ్యిండేదాన్ని ఈసారి మాత్రం నేను అరుణాచలం రాకపోయిండే. ఎందుకంటే ఈసారి ఏంటంటే అరుణాచలం వచ్చిన ఎక్స్పీరియన్స్ మేము యోగం తీసుకున్న తర్వాత వచ్చినాం. ఇంతకు ముందు యోగం తీసుకోక ముందు అరుణాచలం వచ్చాం, కానీ అప్పుడు మాకు ఈ యోగులు సిద్ధరు వీళ్ళ గురించి అంత అవగాహన లేదు, తెలియదు కూడా. ఈసారి యోగం తీసుకున్న తర్వాత ఏంటంటే మాకు అన్ని అవధూతలు ఆత్మజ్ఞానుల దర్శనం కలిగింది, వాళ్ళ దర్శనాలు జరిగాయి, వాళ్ళ నుంచి చాలా నేర్చుకున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ తిరువన్నామలై అంతా నాకు అవధూతలే కనిపించారు, I mean జ్ఞానులే కనిపించారు. ఇంతకుముందు అదే స్కందాశ్రమంకి వెళ్ళినాము, విరూపాక్ష గుహలకి వెళ్ళాము, అంతా తిరిగి చూసాం. కానీ అప్పుడు ఇవన్నీ గుహలన్నీ మేము I mean షడై స్వామి, తర్వాత వచ్చి ఆ గుహై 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 నమ శివాయర్, then
గుహై నమ శివాయ, గుహై నమ శివాయ, Narayana Narayana గురు,
నారాయణ నారాయణ మౌన నారాయణ గురుస్వామి, విరూపాక్ష స్వామి గురించి ఏమి తెలి తెలి తెలియబడలేదు. ఈసారి మాత్రము వాళ్ళంతట వాళ్ళే వచ్చి చెప్పి మమ్మల్ని తీసుకెళ్ళి చూపించి ఆ వాళ్ళ గురించి చెప్పి విరూపాక్ష గురించి, నారాయణ గురు స్వామి గురించి, షడై స్వామి గురించి తెలుసు తెలియపరిచారనమాట. అది చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఇవా ఈసారి. సో నాకు చాలా హ్యాపీ. దీని వెనుక ఒక ఇద్దరు ఉన్నారు రావడానికి గల కారణము. సో వాళ్ళకి thank you very much Swami.
Okay. అర్
టోపీ ఆ టోపీ అమ్మవారి దర్శనము యాక్చువల్గా పొద్దున్న మార్నింగ్ ఆవిడ దర్శనం చేసుకోవాలని బయలుదేరాం, కానీ ఆవిడే మాకు ఎదురొచ్చారనమాట.
టోపీ అమ్మ కూడా కనిపించారు.
అది ఇంకా చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనుకుంటే ఏంటంటే అరుణాచలంలో మనం అనుకున్నాము ఒకటి, అవే మన ఎదురుగా వచ్చేస్తుంది అనమాట. మనం వెళ్ళక ముందే వాళ్ళే దర్శనాలు ఇస్తున్నారు. ఈ రోజంతా చాలా హ్యాపీగా జరిగింది. సో ఇవన్నీ చూపించిన వాళ్ళకి అందరికీ చాలా కృతజ్ఞతలు. మీరు గైడ్ చేస్తున్నారు నిన్నటి నుండి, చాలా సంతోషం స్వామి, చాలా thank you.
Okay. ఇంకా అరుణాచలంలో ఉన్నప్పుడు మీకు ఎలాంటి మిరాకిల్స్ జరిగాయి?
మిరాకిల్స్ ప్రతిదీ మిరాకిలే. Every step is miracle in Arunachalam. Every step, not one incident or anything. Every మనం ప్రతి అడుగు ఒక మిరాకిలే అరుణాచలంలో. యాక్చువల్గా మేము ఫ్రమ్ తిరుపతి. ఆడేంటంటే ఏ వీధిలోకి వెళ్ళినా మాకు మూడు నామాలు అవి కనిపిస్తాయి, గోపురాలు. ఇక్కడ ఏ వీధిలోకి వెళ్ళినా అరుణ అరుణగిరి కనిపిస్తుంది అనమాట. కానీ నాకు ఫస్ట్ మార్నింగ్ నిన్న నైట్ వచ్చాను నేను అరుణాచలంకి. వచ్చి అమ్మ చూపించారు, ఇదిగో ఇక్కడ అరుణగిరి ఉంది చూడు అంటేనే నాకు తిరుమల వెళ్ళి నేను ఎట్లాగా వెంకటేశ్వర స్వామిని అనుభూతి చెందినానో ఆ ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకు అరుణగిరిలో. ఆ.
ఆ, అరుణగిరి చూస్తానే అక్కడ ఏ అనుభూతి అయితే కలిగిందో ఇక్కడ నాకు సేమ్ అలా అనుభూతే కలిగింది. తిరువన్నామలైలో కూడా అది చాలా బాగుంది అనిపించింది. ఎంటర్ అవుతానే ఆ ప్లేస్ కానీ మేమున్న ఆశ్రమం కానీ చాలా ఎనర్జెటిక్ ప్లేసెస్.
ఓకే. ఇంకా అరుణాచలం గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
అరుణాచలం గురించా? Arunachalam is a big miracle, big miracle and everyone has to experience all that miracles.
Okay. రమణాశ్రమంకి వెళ్ళారా?
రమణాశ్రమంకి ఇంతకుముందు టూ టైమ్స్ వెళ్ళాము. నెక్స్ట్ అమ్మవారి దర్శనం అవుతానే రమణాశ్రమంకి వెళ్తున్నాము.
సరే.
చాలా thank you.
Arunachalam మీరు ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
మేము ఒక ఏ- ఎన్ని సల మేము ఒక ఇరవై సలా వచ్చిండా నేను.
పది మంది వచ్చాం.
ఇరవై సార్లు వచ్చారా?
ఉమ్.
ఇరవై సార్లు గిరి ప్రదక్షిణ చేశారా?
ఆ, దర్శనం చేయలే, ఒక ఐదు కితాలు దర్శనం చేసిండాము. కొండ చుట్టుకొని పోతా ఉంటాము.
ఆ. కొండ చుట్టూ ఎన్నిసార్లు తిరిగారు?
ఆ?
కొండ చుట్టూ ఇప్పటికీ ఎన్నిసార్లు తిరిగారు?
ఇరవై మా ఇరవై సలా తిరిగిండాము.
ఇరవై సార్లు తిరిగారా?
ఉమ్.
ఎలా అనిపించింది మీకు తిరిగినప్పుడు ప్రతిసారి?
పదిసారి మాకి అనుకూలమైంది. మేము అడు కోరుకో ఉండేది దేవుడుకి బాగా దర్శనము ఐదు సలాలు దర్శనం చేసిండాము.
ఉమ్.
మేము కోరుకోండేది అయింది సార్.
ఓకే. రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్ళారా?
ఆ, ఓ రెండు సలాలు పోయింటాము అక్కడ అంతే.
రెండు సార్లు పోయినారా?
ఈ పొద్దు పోలే.
ఓకే. ఇక్కడికి వచ్చిన తర్వాత మీ కుటుంబంలో కానీ మీ యొక్క మనసులో కానీ ప్రశాంతత లభించిందా?
ఆ, ఉంది ఉంది స్వామి, ప్రశాంతము.
ఓకే. ఆర్థికంగా ఏమన్నా మీకు చేదోడు వాదోడు ఇచ్చాడా శివయ్య?
ఏం ఏం స్వామి?
ఆర్థికంగా?
చేదోడు వాదోడు ఇచ్చాడంటే అనుకూలం ఇచ్చాడా?
ఆ, ఇచ్చిండారు స్వామి, అనుకూలం ఇచ్చిందాకే దర్శనము మేము చేస్తా ఉన్నాము.
ఓకే. అంటే మీ కోరికలు ఇక్కడికి వచ్చిన తర్వాత నెరవేరుతున్నాయి.
మా కోరిక తీ- తీరు నెరవేరుతుంది. ద- వీళ్ళంతా కొత్త వాళ్ళు వచ్చిండారు, వీళ్ళు పాతోళ్ళు.
ఆ, ఆ,
ఒక ఐదు మంది కొత్త వాళ్ళు ఉండము.
దేవుని దర్శనం చేసిండాము. గిరి ప్రదక్షిణ ఇదే
గిరి ప్రదర్శన ఈ సలహా చేసిండారు వీళ్ళు ఇన్ని మంది.
ఆ. మోక్ష మార్గంలోకి వెళ్ళారా?
మోక్ష మార్గం లేదు
లేదు, అక్కడ
వెళ్ళలేదా?
లేదు లేదు.
చాలా లైన్ ఉంది.
మీ అంత ముందు కూడా వెళ్ళలేదా?
ఆ, మేము మూ- మూడు కితాలు వెళ్ళాము. ఆ గణపతి దీనికి తరే స్వామి మోక్ష మాత్రం అంటే.
ఆ.
ఏ అక్కడ తుర్కాన్
ఇక్కడ
ఆ తూర్పు చెత్తానే
వచ్చేది అని చూపించలేదు, లైన్ ఉండే
ఆ.
మూడు మంది మూడు స్థలాలు పోయిండాను నేను.
ఆహా. ఎలా అనిపించింది అప్పుడు?
వీళ్ళు ఎవరు పోలే. అప్పుడు భయం భయంగా ఉంటుంది ఫస్ట్. నుగ్గల అంటే చిన్నగా ఉంటుంది కదా, ఫస్ట్ అలా భయం అయ్యా.
ఆ.
రెండు కితాలు పోయినాడు భయం కాలేదు స్వామి.
ఓకే. మోక్షం గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా? మోక్షం అంటే ఏంటి అనేది?
లేదు లేదు, దాని ಬಗ್ಗೆ ఏమీ ఐడియా లేదు.
ఏం ఏ- ఏం లేదు. అరుణాచలం గురించి ఇంకేమైనా చెప్పమంటే ఏం చెప్తారు?
ఇంకేమి లే, వచ్చిన వాళ్ళకంతా అనుకూలం అవుతా ఉంది. లేకుంటే ఇంత మంది వస్తారా దర్శనానికి, బాగా దర్శనం చే- అయ్యప్ప ఉండాడు అది చెప్తాం మేము.
ఉమ్. ఓకే. సరే.
Thanks.
సుబ్రహ్మణ్యం హర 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 సుబ్రహ్మణ్యం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణా శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల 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 శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.